Hey hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈ రోజు మా వర్క్షాప్లో మేమైతే ఈ క్లాసిక్ త్రీ ఫిఫ్టీ వెహికల్కి సర్వీస్ అయితే చేయబోతున్నాము. దీనికి ఏమేమి సర్వీస్ చేసాము, ప్రాబ్లమ్స్ ఏంటి, సో ఇలాంటి పాయింట్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అండ్ ఈ బండి విషయానికి వస్తే ఈ బైక్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ది. సో ఆయన అయితే మన వీడియోస్ చూసి ఆ బైక్ అనేది సర్వీస్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇనిషియల్గా బండి వచ్చిన తర్వాత లైక్ ఓపెన్ చేసి సర్వీస్ చేసేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను అక్కడ లేను కాబట్టి. అండ్ షాప్కి వచ్చిన తర్వాత డాడీ చెప్పారనమాట, మన సబ్స్క్రైబర్ది బైక్ ఇలా తీసుకొచ్చారని చెప్పేసి. సో అక్కడ నుంచి నేను వీడియో అనేది తీయడం స్టార్ట్ చేశాను అనమాట. సో దీనికి ఏమేమి రిపేర్ చేశాము, ప్రాబ్లమ్స్ ఏంటి, అలాంటివి నేను మీకు చెప్తాను అయితే చూడండి. సో ప్రాబ్లమ్స్ చెప్పడం కంటే ముందర కూడా వాటర్ వాష్ గురించి కొన్ని చిన్న చిన్న పాయింట్స్ చెప్తాను, నోట్ చేసుకోవచ్చు మీరు. ఏంటంటే మనము బైక్ రాయల్ ఎన్ఫీల్డ్ అనేది వాటర్ వాష్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి మనము ఏదైతే ట్యాంక్ ఉంటుందో ఆ ట్యాంక్ దగ్గర పెట్రోల్ క్యాప్ దగ్గర రబ్బర్ బీడింగ్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ అనేది అక్కడి నుంచి ట్యాంక్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా వాటర్ కానీ పెట్రోల్తో కలిసిందనుకోండి, బండి అనేది ఊపులు ఇస్తుంది, అదేవిధంగా ఆగిపోతూ ఉంటుంది. సో పెట్రోల్ అయిపోయినట్టు జర్క్స్ ఇస్తూ ఉంటుంది. సో అదొక ప్రాబ్లం వస్తుంది అనమాట. ఎందుకంటే ప్రీవియస్గా మనము ఒక బైక్లో ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసాము. ఏంటంటే లైక్ దానికి రబ్బర్ బీడింగ్ అనేది ఫెయిల్ అయిపోయింది, దానివల్ల వాటర్ అనేది ట్యాంక్ లోపలికి వెళ్ళింది. ఇన్ కేస్ వెళ్ళినా కానీ మీరు కంగారు పడద్దు. సో లైక్ మనకు ఆ ఊపిరి ఇస్తున్నప్పుడు వెంటనే బండి అనేది ఆపేసి ఆ పెట్రోల్ అంతా కూడా రిమూవ్ చేసి దాన్ని మళ్ళీ దాని లోపల ఎయిర్ అనేది మొత్తం మంచిగా పట్టించి మళ్ళీ పెట్రోల్ వేసుకుంటే బండికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో చూడండి, ఇప్పుడు ఏదైతే మనం వాటర్ వాష్ చేపిస్తున్నామో అది ఫోమ్ వాష్ కాదు, లైక్ నార్మల్ షాంపూ వాషే. అండ్ ఇక్కడ ఏంటంటే మనము వాటర్ వాష్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాం అనమాట. లైక్ ఎక్కడ కూడా లైక్ మట్టి అనేది తుప్పు అనేది ఉంటుందో దాన్ని నీట్గా క్లీన్ చేయాలని చెప్పేసి. ఎస్పెషల్లీ మన జీలుబా అయితే బుల్లెట్ బైక్స్ వచ్చాయంటే ఆయన దగ్గరుండి సర్వీస్ అయితే చేస్తాడనమాట. ఎందుకంటే లైక్ మనకి ఇండికేటర్ ఏసైజ్ ఉంటాయో ఆ ఇండికేటర్ దగ్గర కానివ్వండి, రిమ్స్ మీద కానివ్వండి, and clutch cover, magnet cover ఇలాంటి మీద ఉండే మచ్చలన్నీ కూడా నీట్గా ఇలాంటి ఐరన్ది ఇది పెట్టి బాగా క్లీన్ చేస్తాడనమాట. చూడండి ఆ మట్టి అంతా ఎలా పోతుందో. సో దాని మీద మనకి బాగా రస్టింగ్ అనేది ఫామ్ అయిపోయి చాలామంది ఈ ఇండికేటర్స్ మార్చేస్తుంటారు కవర్స్ని. మనం నీట్గా దాన్ని మెయింటైన్ చేసుకుంటే దాన్ని మార్చాల్సిన అవసరం ఉండదన్నమాట. కొంచెం ప్రెషర్ పెట్టి దాన్ని నీట్గా తుడుచుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వాటర్ వాష్ అయితే కంప్లీట్గా అయిపోవచ్చింది. అయిపోయిన తర్వాత మనము ఏదైతే ఆ ప్లగ్స్ కానివ్వండి, వైరింగ్ కానివ్వండి, స్విచ్చెస్ కానివ్వండి, అక్కడ వాటర్ వాష్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా ప్రెషర్ పెట్టి ఎయిర్ అయితే పట్టాలి. దానివల్ల ఏంటంటే డ్రై అయిపోయి మనకి ఫర్దర్గా స్టార్టింగ్ ఇష్యూస్ అనేవి లేకుండా ఉంటాయి. సో బండంతా కూడా సర్వీస్ అయిపోయింది కాబట్టి డాడీ ఒకసారి చెక్ చేస్తున్నారు, లైక్ బీటింగ్ అంతా కరెక్ట్గా ఉందా లేదా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి. లైక్ ఇది జనరల్ సర్వీస్కి వచ్చింది కాబట్టి లైక్ ఏదైతే మనము మేజర్గా చూసి చెక్ పాయింట్స్ ఉంటాయో ఆ చెక్ పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చేసేసామన్నమాట. లైక్ ప్లగ్స్ మార్చడం కానివ్వండి, ముందర డిస్క్ ప్యాడ్స్ చేంజ్ చేయడం కానివ్వండి, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయడము, ఎయిర్ ఫిల్టర్ చేంజ్ చేయడము, బ్రేక్ షూ క్లీనింగ్ చేయడము. సో ఇలాంటి చెక్ పాయింట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. వాటన్నింటి కూడా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నారు. మెయిన్గా దీని ప్రాబ్లం ఏంటంటే ఏదైతే మనకి హెడ్ ఉంటుందో ఆ హెడ్ దగ్గర ఒక హెడ్ బీడింగ్స్ వస్తాయండి. ఆ హెడ్ బీడింగ్స్ మనకి అవుట్ అయిపోవడం వల్ల అక్కడ నుంచి ఆయిల్ అనేది మొత్తం బయటికి కొట్టేసి మొత్తం చిందరవందరగా అయిపోయి ఉండింది అనమాట. అలా ఆయిల్ అనేది బయటికి కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి సైలెన్సర్ మీద ఏదైతే లైక్ బ్లాక్గా ఫామ్ అయిపోయింది కదా, ఆయిల్ అక్కడ పడినప్పుడు మాడిపోతుంది. మాడిపోయినప్పుడు అక్కడ అదే విధంగా ఆ బర్నింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. బెండ్ పైపు నేను మీకు చూపిస్తాను. ఆ రైట్ సైడ్లో మనకి ఏదైతే సైలెన్సర్ బెండ్ పైప్ ఉంటుందో అక్కడ ఆయిల్ పడింది అనుకోండి, కాలిపోతే ఆ మాడిపోయిన ఇదంతా అలానే ఉండిపోతుంది. దాన్ని అలానే వదిలేయండి. వీలైతే బెండ్ పైప్ మార్చుకుంటే బెటర్, లేకపోతే అలానే యూస్ చేసుకో. దానికి మనం ఏదైనా క్లాత్ కట్టడం కానివ్వండి, థ్రెడ్ కట్టడం కానివ్వండి అంటే చేసామంటే ఇంకా ఎక్కువగా అక్కడ కాలిపోతుంది. సో చూడండి ఇప్పుడు ఇంతకుముందు దీనికి ఇక్కడంతా కూడా ఆయిల్ వచ్చేసింది అనమాట, మొత్తం ఆయిల్ కొట్టేసింది. ఇప్పుడు నీట్గా దీన్ని మనము వాటర్ వాష్ చేపించేసి నీట్గా పాలిష్ అయితే కొట్టేసి రెడీగా అయితే పెట్టామన్నమాట కస్టమర్కి డెలివరీ డెలివరీ ఇవ్వడానికి. సో ఎంత తిరిగాడు customer, thirty four thousand kilometres తిరిగారు. మేబీ జెన్యూన్ రీడింగ్ అయి ఉంటుంది ఇది. సో ఇంకోటి ఏంటంటే వాటర్ వాష్ ఇచ్చిన తర్వాత దీనికి ఒక చిన్న వైరింగ్ ట్రబుల్ అయితే వచ్చిందనమాట. వైరింగ్ ట్రబుల్ ఎలా వచ్చిందంటే ఇంతకుముందు ఎక్కడైతే చేయించారో అక్కడ వైరింగ్ చేసిన తర్వాత ప్లాస్టర్ అనేది కరెక్ట్గా వేయలేదండి. సో అలానే చేసి వదిలేశారనమాట. సో ఇందా నేను చెప్పాను కదా ఆ బర్నింగ్ అనేది చెప్పేసి బెండ్ పైప్కి అదే ఆ బర్నింగ్, దాన్ని అలానే వదిలేయండి. మీకు కొంచెం బండి ఆడ్ లుక్గా కనిపించవచ్చు, కానీ మీకు పర్ఫార్మెన్స్లో ఎలాంటి తేడా ఉండదు. సో ఇంతకుముందు లైక్ చేసిన మెకానిక్ ఏంటంటే దానికి వైరింగ్కి టేప్స్ అనేవి వేయడం మర్చిపోయారనమాట. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని మనం వేస్తున్నాము. ఈ టేప్ అనేది ఖచ్చితంగా వేయాలండి, ఎందుకంటే మనం ఎక్కడైనా వైర్ కట్ చేసినప్పుడు దాన్ని అలానే వదిలేసామనుకోండి, అక్కడ వాటర్ పడినప్పుడు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ లైక్ వైరింగ్ కాలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట ఎక్కడికైనా స్పార్క్ వచ్చిందంటే. సో అందువల్ల ఖచ్చితంగా మనం ఎక్కడైనా వైరింగ్ కట్ చేసామంటే దానికి నీట్గా టేప్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి దీనికి ఒక సైడ్ తిప్పితే స్టార్ట్ అవుతుంది, ఒక సైడ్ తిప్పితే అయిపోతుంది అనమాట. సో దాని ప్రాబ్లం చెక్ చేసి ఫిక్స్ అయితే తీసేస్తున్నారు డాడీ. అండ్ ఈ బైక్ వచ్చేసి ఇప్పుడు మనము ఏమేమి చెక్ పాయింట్స్ చేసామంటే లైక్ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసేసాము, ఎయిర్ ఫిల్టర్ చేంజ్ చేసేసాము, నీట్గా గ్రీజింగ్ చేసేసాము, అదేవిధంగా బ్రేక్ షూస్ క్లీన్ చేసేసాము, డిస్క్ ప్యాడ్ చేంజ్ చేసేసాము. అండ్ అదేవిధంగా ఏదైతే హెడ్ ఉంటుందో ఆ హెడ్ బీడింగ్స్ అనేవి చేంజ్ చేసేసాము, వాటర్ వాష్ చేసేసాము, పాలిష్ అనేది చేసేసాము. అండ్ ఫుట్ రెస్ట్లు కొత్తవి దీనికి, అండ్ గేర్ రాడ్ అనేది కూడా దీనికి గేర్ షాఫ్ట్ అదేవిధంగా గేర్ రాడ్ రెండు కూడా చేంజ్ చేసాం అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు అది.
గేర్స్ అనేవి దీనికి కరెక్ట్గా పడట్లేదు. లైక్ ఎందుకంటే లైక్ గేర్ షాఫ్ట్ రిపేర్ అయిపోయింది, పాడైపోయింది. అదేవిధంగా గేర్ రాడ్ కూడా పాడైపోయింది అనమాట. ఆ రెండింటిని రీప్లేస్ చేసాము. నేను చెప్పిన ఇదే అనమాట ఆ బర్నింగ్ అనేది. దీన్ని అలానే వదిలేయండి, మీకు అంత ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ ఇష్యూ అనిపిస్తే ఆ బెండ్ పైప్ని మనం మార్చుకోవచ్చు. ఆ హీట్ వల్ల అలానే మాడిపోతుంది అనమాట ఎక్కువ హీట్కి. దానికి కావాలంటే మనం బెండ్ పైప్ చేంజ్ చేసుకోవచ్చు. కానీ దానికి అక్కడ థ్రెడ్స్ కానీ ఎలాంటివి కట్టొద్దు. కడితే మళ్ళీ అక్కడ దాంతోపాటు ఆ హీట్తో పాటు అది కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అలానే వదిలేయండి. చాలా మంది దానికి ఏంటంటే థ్రెడ్స్ చుట్టేస్తారు, దానివల్ల మాత్రమే ఇలాంటి డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఫైనల్లీ లైక్ బండి అవుట్లుక్ అయితే ఇదనమాట. ఒకసారి మీకు నేను లెఫ్ట్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడే మనం హెడ్ బీడింగ్స్ ఇక్కడే వస్తాయి, ఆయిల్ అనేది ఇక్కడ నుంచి లీక్ అవుతుంది. అవి రెండు కూడా చేంజ్ చేసాము. అదేవిధంగా ప్లగ్స్ కూడా చేంజ్ చేసాము దీనికి. అండ్ కేబుల్ కూడా కొత్తదే. అండ్ ఏదైతే చూడండి ఈ గేర్ రాడ్ ఉంది కదా, గేర్ రాడ్ కొత్తదే, గేర్ షాఫ్ట్ కూడా కొత్తది లోపల. ఆ రెండు కూడా చేంజ్ చేసాము. అండ్ ఇక్కడ సైడ్ స్టాండ్ది ఏదైతే ఈ సెట్ ఉందో ఆ సెట్ చేంజ్ చేసాము. ఇది కొన్ని ఫుట్ రెస్ట్లు ఇవి కూడా కొత్తవే. అండ్ ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తదే అనమాట. అండ్ హెడ్ లైట్ కూడా కొత్తదే వేసాం దీనికి. మొత్తము ముందర ఏదైతే హెడ్ లైట్ సెట్ ఉందో ఆ సెట్ అంతా కూడా కొత్తదే వేసాం అనమాట. మొత్తం అన్ని లైక్ జెన్యున్ పార్ట్స్ అనమాట అవన్నీ. ఇదిగోండి ముందర డిస్పాట్స్ కూడా డిస్పాట్స్ కూడా కొత్తవే అనమాట దీనికి. ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తదే. సో ఈ విధంగా మనము అన్ని చెక్ పాయింట్స్ చెక్ చేసుకుని బండికి సర్వీస్ అయితే చేయడం జరిగింది. మీరు కూడా లైక్ మీ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ సర్వీసెస్ కానివ్వండి, ఇంజన్ వర్క్స్ కానీ ఏదైనా ఉంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి opposite to hotel Riyaz, V R C centre, Acharya street, Nellore. Contact number అయితే ఇన్ఫోలో ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. Thank you.